20 సంవత్సరాలు తల్లిదండ్రులు పెంచి పోషించిన తర్వాత అదే తల్లిదండ్రులు 20 సంవత్సరాల తర్వాత తమ కూతుర్ని కట్నం ఇచ్చి మరీ అబ్బాయి ఇంటికైతే పంపిస్తారు. ఇక అంతా ఆయనే అనుకుంటారు. భార్యలు కూడా ఇక అంతా తన భర్తే అనుకొని బ్రతుకుతారు. చిన్న చిన్న ఇబ్బందులు, గొడవలు వాటన్నిటిని భరిస్తూనే అందులోనే జీవితాన్ని వెతుక్కుంటూ బ్రతికే భార్యలు చాలామంది ఉన్నారు. అయితే అనేక మంది భార్యలు హింసకు గురవుతున్నారు. అందులో కొంతమంది తట్టుకోలేక పుట్టింటికి వచ్చేస్తున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొంతమంది సొంతంగా బ్రతకగలుగుతున్నారు. అయితే విశాఖ గోపాలపట్నంకి చెందినటువంటి ఒక భార్య తను తన భర్త పెట్టే టార్చర్ భరించలేక కూడా ఆమె కూడా మరణించారు, ఆత్మహత్య చేసుకున్నారు. మొదటి నుంచి కూడా పెళ్ళైన నాటి నుంచే అతడు తనని టార్చర్ పెట్టడం మొదలెట్టాడు. కామంలో విపరీతమైనటువంటి కోరికలతో ఈ పోర్న్ వీడియోలు చూపించడం, రకరకాలైనటువంటి సెక్స్లో అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడం, రకరకాలుగా ఆమెనైతే టార్చర్ పెట్టడం. మారుతాడని ఎదురు చూసింది కానీ ఆయనలో మార్పు రాకపోగా రోజు రోజుకి కొత్త కొత్త వింత పోకడలు, ఇవి కాకుండా మళ్ళీ పగటిపూట కూడా కొన్ని ఇబ్బందుల పాలు గురి చేయడంతో ఆమె అయితే చివరికి తనువు చాలించుకుంది. తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చింది. అయితే అలాంటివి నచ్చినప్పుడు పుట్టింటికి వెళ్ళిపోవడము, సొంతంగా బ్రతకడము చేయాలి తప్ప ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు.